Welcome to tejatv news. Vizianagaram పట్టణంలోని ప్రముఖ శ్రీ పైడితల్లి ఆలయానికి మంగళవారం దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్ విచ్చేసి ఆలయంలో జరుగుతున్న పనుల విస్తరణను పరిశీలించారు. 2026లో జరుగు సిరిమానోత్సవం నాటికి ఆలయ నిర్మాణ పనులను పూర్తి చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగనీయకుండా పనులు త్వరితగతిన పూర్తి చేయాలని, అందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచనలిచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీ పైడితల్లి దేవస్థానం సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి కె శిరీష, దేవాదాయ శాఖ ఉప కార్యనిర్వహణ ఇంజనీరింగ్ కేవీసీ కృష్ణ, సహాయ ఇంజనీర్ సాయికృష్ణ, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు. ఆలయ పనులను పరిశీలనకు విచ్చేసిన దేవాదాయ కమిషనర్కు ఆలయ వేద పండితులు, అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. బాలాలయంలో కొలువైన శ్రీ పైడిమాంబను దర్శించుకున్న కమిషనర్ రామచంద్రమోహన్కు ఆలయ సంప్రదాయానుసారం ఆలయ పూజారి తలపాగా చుట్టారు. వేద పండితులు ఆశీర్వచనం చేశారు. ఈవో శిరీష అమ్మవారి ప్రసాదాన్ని అందజేశారు.
అలాగే అలాగే ఇక్కడ
ఇది నైరుతి అవుతుందా?
అవునండి. అది ఆగ్నేయం నైరుతి ఏం పెరగలేదు.
అదే క్లాస్ ఏమైనా పెరిగిందా? సమానంగా ఉందా? స్ట్రైట్గా ఉందా?
సమానంగా సమానంగా ఉంది.
సైట్ మ్యాప్ ఉందా? సైట్ మ్యాప్ ఉందా?
సైట్ మ్యాప్ ఉందా
పెట్టుకోవాలి కదయ్యా.
సార్? ఆ కార్నర్కి మాత్రం ఒక బిట్ ఒకటి ఉంది సార్ ఎక్సెస్. ఇటు స్ట్రైట్ కాకుండా
అంటే
బయటకు ఉందా?
ఆ కార్నర్కి ఒకటి ఉంది సార్.
అంటే
బయటకు ఉందమ్మా.
ఉంది సార్, ఒక సపరేట్
సెపరేట్ బిల్డింగ్ ఉంది సార్, అది ఇంకా
కమిషనర్ వెనకరండి.
బిల్డింగ్ ఒకటి ఉంది సార్ రోడ్ సైడ్.
ఏది?
ఆ చివరి పెంకులు కనిపిస్తున్నాయి కదా సార్, ఈ పగిలిన పెంకులు కాకుండా ముందుకు ఉన్నాయి కదా సార్ పెంకులది ఒకటి డోర్ కనిపిస్తుంది కదా సార్.
ఈ పెంకులు ఉన్నది.
ఆ చెట్టు
శతమానం భవతి శతాయు ఆయుష్యేవేంద్రియే. ఓం హిమం వర్షాంతి వతావో అవాతిరత విప్రతేన వరుణాసచేతే యాః ఫలనీత్యా ఫలా పుష్ప.
మీకు ఏమేమి ఎంత ఇది 290 స్క్వేర్ యార్డ్ సార్. ఇప్పుడు ఆ కార్నర్ బిట్టు నేను ఎక్స్ట్రా ఉన్నదన్నది 3130 గజాలు ఎక్విజిషన్లో వచ్చినాయి సార్ మొత్తం.
ఇప్పుడు టోటల్ ఎంత? 3000 గజాల? 3100 టోటల్. పాత కలిసి కాదా?
పాతది ఒక 180 ఉంది సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు మరి?
ప్రస్తుతానికి ఆఫీస్ దీనిలోనే ఉంది సార్. అన్నదానం ఆఫీస్ ఇక్కడే పెట్టుకున్నాం సార్.
అన్నదానం దీంట్లో ఉంది.
దీనిలోనే ఉంది సార్. కుకింగ్ ఇక్కడే, ప్రసాదం ప్రిపరేషన్.
ఇది ఆగ్నేయం అవుతుంది కదా, తప్పులేదు.
ఆగ్నేయం అవుతుంది సార్, తప్పులేదు. పొద్దున్న అన్నదానానికి అన్నిటికీ.
కానీ దానికి ఇదిగా అదే
ఏది అది ఈశాన్య సార్.
ఇంతకీ తప్పులేదు, కరెక్టే. కానీ మనకి ఫ్రీ ఫ్లోకి పిలిగ్రిమ్ ఫ్లోకి అడ్డం. ఓ పని చేస్తే అది సెల్లార్ తీసేస్తే
ఇది ఫ్లో కడ్డే సార్. ఎస్ సార్.
కాలం స్ట్రక్చరే కదా అది.
కాలం స్ట్రక్చర్.
సెల్లార్ ఖాళీ చేసుకోవాలి, పైనుంచి చేసుకుంటాం, సెల్లార్ ఖాళీ చేసుకోవాలి.
అదే.
అది నోట్ చేసుకుంటాం. నోట్ చేసుకోవయ్యా, ఇన్స్ట్రక్షన్స్ చెప్తున్నప్పుడు. అంటే ఏంటంటే ఎగ్జిస్టింగ్ అన్నదానం బిల్డింగ్ సెల్లార్ ఓపెన్ చేసేది మొత్తం కంప్లీట్. అప్పుడు నువ్వు చేసిన ఈ జనం ఫ్లోకి ఇదేంటి లోడ్ బేరింగ్ వాల్సా? చూడండి కరెక్ట్గా కాలమ్స్ ఎంతవరకు ఉన్నాయో. లోడ్ బేరింగ్ వాల్స్ ఎందుకు తీసేసారు? అవునా? లోడ్ బేరింగ్ వాల్స్ ఆర్ఎన్బి వాళ్ళతో సర్టిఫికేషన్ చేయించండి ఒకసారి.
చేయిస్తాను సార్.
దానికి ఆ ఎగ్జిస్టింగ్ అన్నదానం బిల్డింగ్ స్ట్రక్చరల్ స్ట్రెంగ్త్ ఆర్ఎన్బితో టెస్ట్ చేయించు. టెస్ట్ చేయించి వాళ్ళు రిపోర్ట్ తీసుకుంటున్నారు. లోడ్ పిల్లర్ స్ట్రక్చర్ అనుకుంటా, కాలం స్ట్రక్చర్ అయితే ప్రాబ్లం లేదు.
కాదు కాదు. సై.
లోడ్ బేరింగ్ వాల్స్ అంటే అంత లైఫ్ ఇక్కడ. నైరుతి మూల ప్రత్యేకంగా ఉన్న 290 గజాలు ఆ స్థలంలో.
90 కదా.